గత సంవత్సరం వరదల వలన ఏదైతే లింగాల కాజ్ వే పూర్తిగా డ్యామేజ్ అయింది. గతంలో డ్యామేజ్ అయినప్పుడు మొక్కుబడిగా చేసేవాళ్ళు పనులు. ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ఏదైతే బ్రిడ్జి పూర్తిగా డ్యామేజ్ అయిందాన్ని 2 కోట్ల నిధులతో ఏదైతే కల్వర్ట్ పాడైపోయి కల్వర్ట్ డ్యామేజ్, కల్వర్ట్ కూడా కొత్త కన్స్ట్రక్షన్ చేశారు. మిగిలిన రిమైనింగ్ పార్ట్ కూడా ఐరన్ మెష్తో ఐరన్ మ్యాట్ వేసి పూర్తిగా సిమెంట్ కాంక్రీట్ మందంతో 2 కోట్ల నిధులు శాంక్షన్ చేశారు. ప్రత్యేకంగా ఇది తెలంగాణకి ఆంధ్రాకి రాకపోకల ఇబ్బంది ఎక్కువ ఉంది. అందువలన ఇది పూర్తిగా నాణ్యతతో ఎక్కువ నాడు పనిచే ఎక్కువ మరి గతంలో ఎన్నిసార్లు డ్యామేజ్ అవుతుండేది, వరదప్పుడు కావచ్చు, వెహికల్స్ మూవ్మెంట్ వలన ఇప్పుడు డ్యామేజ్ అయ్యేది. అటువంటి లేక శాశ్వతంగా పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా త్వరలో తప్పకుండా ఈ రోడ్లు కూడా చిలకల నుంచి మధుర ఎక్కడైతే మన వైరా రోడ్డు దాకా పూర్తిగా ఎక్స్పాన్షన్ కూడా ప్రపోజల్ పంపించాం. తప్పకుండా ఎంపీ గారు కూడా కేసీ శివనాథ్ గారు కూడా అది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం పంపించాం. తప్పకుండా ఆంధ్ర తెలంగాణ కలిపేటువంటి ఈ రోడ్డు కాబట్టి తప్పకుండా రోడ్డు వెడల్పు, అదేవిధంగా హై లెవెల్ బ్రిడ్జి కూడా రికమెండ్ చేసాం. తప్పకుండా హై లెవెల్ బ్రిడ్జి వస్తుంది. ఈ రోడ్డు కూడా 4 వే రోడ్డు కూడా అవడానికి కేంద్ర ప్రభుత్వం మరి ఎంపీ ప్రత్యేకంగా ట్రై చేస్తూ ఉన్నారు. దీనికి ప్రత్యేక ఆర్ఎంబీ విషయం మీద కూడా చాలా గ్రామాల్లో కూడా కొన్ని కొన్ని రోడ్డు డ్యామేజ్ అని చెప్పన్నారు. త్వరలో ఆర్ఎంబీ అధికారులతో సమీక్ష ఏర్పాటు చేసి ఎక్కడ రోడ్డు డ్యామేజ్ అయినాయి, కొత్త రోడ్లు ఎక్కడ అయ్యే విషయం మీద కూడా త్వరలో సమీక్ష ఏర్పాటు చేస్తూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి కూటమి ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.